Welcome to K L T V.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. శ్రీ గురుదత్త ప్రభులు కృపతో మన కేఎల్ టీవీలో పోస్ట్ చేసుకున్నాం కదండి భైరవి మాత గురించి, దశ మహావిద్యల్లో ఐదవ దేవత. ఫస్ట్ పార్ట్ పెట్టాను కదండి, ఇప్పుడు సెకండ్ పార్ట్ వినండి, చాలా జాగ్రత్తగా వినండి. జాగ్రత్త అని ఎందుకు చెప్పానంటే అమ్మ కోరికిన కోరిన కోరికలు నెరవేర్చే తల్లి శ్రీ భైరవీమాత. వర్ధిల్లుతున్న ప్రపంచాన్ని సృష్టించాలని కోరుకుంది. ఆమె తనను తనను తాను మూడు భాగాలుగా విభజించుకున్నది. లక్ష్మీ, సరస్వతి, పార్వతి. లక్ష్మీదేవి సంపదని, ఐశ్వర్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. సరస్వతీదేవి జ్ఞానాన్ని, జ్ఞానం, కళలను జాగ్రత్తగా చూసుకుంటుంది. పార్వతీదేవి పురుషులు స్త్రీలు మధ్య శక్తి మరియు సమానత్వాన్ని, సమతుల్యాన్ని చేస్తుంది. ఆమె దశ మహావిద్య లేదా తాంత్రిక దేవతల అవతారాలలో శక్తిని దుర్వినియోగము చేసే వారిని నాశనం చేస్తుంది. స్త్రీ శక్తి అంటే శక్తి త్రి లేదా త్రిమూర్తుల శక్తి. బ్రహ్మ, విష్ణువు, శివుడు. శక్తి మాయ. శక్తి అంటే మాయ, ఒక భ్రమ. ఆమె తనను వెతుక్కునే జ్ఞానోదయాన్ని ఇచ్చేది మాయని కలిగి వస్తుంది. శక్తి తాను తా తనలో తానును పది తాంత్రిక దేవతలుగా, దశ మహావిద్యల దేవతలుగా విభజించుకున్నది. పది దశ మహావిద్యలుగా విభజించుకున్నది తనను తాను. ఆమె అందం ఒకవైపు, ప్రమాదం ఒకవైపు మార్గాన్ని నడిపించగలదు. ఇది వ్యక్తి మరియు ఏమి చూడాలని అనుకుంటాడో దానిపై ఆధారపడి ఉంటుంది. గతంలో కాళీతార, మేనకతార, త్రిపుర సుందరి, భువనేశ్వరి కథలలో వివరించింది. ఇది పరాశక్తి భయంకరమైన రూపాలు. ఈరోజు మనము శ్రీ భైరవి ఐదవ దశమహావిద్యల్లో మహావిద్య మూలాధార దేవత తాంత్రిక హిందూ మహం మతం యొక్క ఏడు చక్రాలలో వచ్చాము. భైరవి చైతన్య స్వరూపం అవుతుంది. అవతారము పార్వతీదేవి పార్వతీదేవికి ఐదవ దశమహావిద్య అవుతుంది. అయినా దేవి భైరవి. భైరవి భైరవి పంచేంద్రియాల దేవత. మాతా పార్వతి మాతా పార్వతీ మాతా భైరవి మాత. మానవ శరీరంలో అగ్ని మరియు రూపం మరియు తన్మాత్రాలు ఇంద్రియ శక్తి యొక్క ఐదు ఇంద్రియాలను శాసిస్తుంది. ఈ ఇంద్రియ అంశాలలో ఐదు ఇంద్రియాలు ఐదు అంశాలు ముడిపడి ఉంటాయి. ఆ తర్వాత మానవులలో జీవిత శక్తిని నింపుతుంది. తద్వారా ఆధ్యాత్మిక వైపు పనిచేసి అభివృద్ధి చెందుతారు. లోతైన ఆనందమైన పరవశం యొక్క దేవత భైరవి దేవత కుండలి యొక్క అదుపులో ఉప్పొంగుతున్న బుసల కొ బుసల కొడుతున్న శక్తిగా చిత్రీకరిస్తారు, గుర్తుపడతారు. తపస్సలిగా కుండలి శక్తిగా ఆత్మని శుద్ధి చేస్తుంది. మరి విశ్వంలో ఉన్న విశ్వంలో ఉన్న మరియు విశ్వంలో ఉన్న ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఆమెని నిద్రిస్తున్న చుట్టుకొని ఉన్న సర్పంలా సూచిస్తారు. తపస్సు ద్వారా, త్యాగం ద్వారా ఆమెని మేల్కొల్పవచ్చు. ఆమె యొక్క ఆమెని ఒక్కసారి రెచ్చగొడితే క్రూరంగా కదులుతుంది. మరియు వ్యక్తి లోతైన ఆనందం, పరవశం, పిచ్చిని అనుభవించడానికి సహాయపడుతుంది.
ఆమె తామ శక్తిని ఉద్యోగపరతమైన ఉద్యోగపరకమైన వేడి ద్వారా విడుదల చేసుకోవాలి అని కోరుకుంటుంది. తపస్సు లేదా తపస్సు అమృతం ఆనందం కలిగిస్తుంది మరియు మానవుల జంతు ప్రవర్తనల విసిరివేసి అమర ఆనందాన్ని పొందుతుంది. భైరవిదేవి లలితాదేవి త్రిపుర సుందరి లాంటిది చైతన్య దేవత. దేవి లలిత మూడు ప్రాణాల నివసిస్తుంది. మరి ప్రజలు అవగాహన అవగాహన ఆనందాన్ని ఉనికిని ప్రజలు అవగాహన శాశ్వత ఆనందాన్ని మరియు ఉనికిని పొందేలా చేస్తుంది. ఆమె ధ్వని మరి ఏకాగ్రత యొక్క వర్ణ పఠన ప్రవర్తనల మధ్య పనిచేస్తుంది. దేవి భైరవి కూడా కుండలి మేల్కొల్పడం ద్వారా మానవుల పారవశ్యం ఆనందాన్ని కలిగిస్తుంది. భైరవీదేవి నృత్య విశ్వాసాలు సప్తశక్తి ప్రకారము శుంభ నిశుంభ రాక్షసుల్ని చంపడానికి భైరవీదేవి చాంగి రూపాన్ని తీసుకుంటుంది. మానవాళి ఇతర అసురులను నాశనం చేయడం వలన ఆమెని వారిని చంపుతుంది. భైరవీదేవి తన చండీ అవతారంలో చండమారి ముండ అత్యంత భయంకరమైన చంపుతుంది. అందుకే ఆమెని నోటి నుండి రక్తం కారడం మరియు గాడిద పైన కూర్చోవడం వలన చాముండేశ్వరి అని పిలుస్తారు ఆమెని. ఆమె మత్తులో ఉన్నప్పుడు జ్ఞానం సరస్వతీదేవి రూపాన్ని సంతరించుకుంటుంది. అయితే ఆమె తామస రూపంలో ఉన్నప్పుడు ఆమె వందర పురుష వందల పురుషులను అయితే ఆమె తామస రూపంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఆమె అందరు పురుషుల్ని తన ప్రేమికులుగా చూస్తుంది. ఆమె వారి పాపాలను అన్నిటినీ జ్ఞాన అగ్నితోటి దహిస్తుంది. భైరవి అగ్ని యొక్క స్వాహగా మారుతుంది. సాశక్తిని సూచిస్తుంది. వా అమృతాన్ని సూచిస్తుంది. మరి ఆ హా శివుణ్ణి మరియు హరిని సూచిస్తుంది. ఆమె శివుడి అవతారమైన భైరవుని భార్య. కలిసి రుద్రుడు రుద్రాని దేవి అవతారము. అందువలన పార్వతీదేవి యొక్క ఐదవ దశ మహావిద్య భైరవి మంత్రం, ముఖ్యంగా త్రిపుర భైరవి మంత్రము భక్తి, శ్రేయస్సు మరియు రక్షణ కొరకు ఉపయోగించే ఒక శక్తివంతమైన మంత్రము. భైరవీదేవిని మంత్రంగా మంత్రం ద్వారా పిలవంగా ఆమె ఆశీర్వాదం పొందవచ్చు. మరి జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులు గతులు తొలగించుకోవచ్చు. ఈ భైరవిదేవి మంత్రాన్ని తీసుకోవాలి అంటే శ్రీ గురుదత్త ప్రభువులను కానీ, శివుణ్ణి కానీ, అమ్మని కానీ గురుగా భావించి తీసుకోవచ్చు. ఇది చాలా కఠినంగా ఉంటాయండి. ఈ అమ్మ గురించి ఇంతే మాట్లాడుకోవచ్చు. ఈ మంత్రము శ్మశాన వాటికలో ఉగ్రదేవి భైరవి ఆకర్షితంగా ఆశీర్వదించమని, కోరికలు తీర్చమని ప్రార్థించే మంత్రము చేస్తూ ఉంటారు. ఉచ్చాటన మారణ మంత్రాలు వేరే ఉంటాయండి అవి. ఇది ఇంతేనండి. ఈరోజు దశ మహావిద్యల దేవతల ఐదో విద్య భైరవమాత గురించి, ఆమె చరిత్ర గురించి విషయం అండి. ప్రశాంతంగా వీక్షించి మీరు కూడా వెతికి తెలుసుకోండి. అమ్మ ఆశీర్వాద ఆశీర్వాదానికి పాత్రులు కాగలరు కాగలరు అండి. ప్రశాంతంగా వీడియో వీక్షించి శ్రీ గురుదత్త ప్రభులకు, కాళికామాతకు, శివయ్యకు, శివ పరమాత్మకు ఆశీర్వాదానికి పాత్రులు కాగలరు. శివార్పణం, దత్తార్పణం, లలితార్పణం. ఓకే అండి, ఈ ఈరోజు వీడియో ఇంతేనండి. జై గురుదత్త. ఏమైనా చిన్న మిస్టేక్లు అయ్యి ఉంటే సారీ, క్షమించి కొంచెం వీక్షించండి. Thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.